కొడవలూరు మండలం యాలాయపాలెం పంచాయతీలో ఉన్న రామపురం గ్రామంను త్వరలో పంచాయతీగా చేస్తామని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. కొడవలూరు మండలం రామపురం గ్రామంలో సీసీ రోడ్డు, గ్రావెల్ గుంతలకు ఫెన్సింగ్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో జనాభా పాపులారిటీ ఉన్న రామపురం గ్రామంలో పంచాయతీగా చేయాలని ప్రజల అభ్యర్థనను తీర్చిదిద్దే విధంగా రామపురం గ్రామ పంచాయతీకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ప్రతిపాదనలు పంపించామన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో అక్రమంగా గ్రావెల్ తవ్వకాలకు ఏర్పడిన గుంతల్లో చిన్నపిల్లలు పడి మృతి చెందడం జరిగింది. స్థానిక నాయకులు పిల్లల ప్రాణరక్షణకు చర్యలు తీసుకోవాలని నా దృష్టికి తీసుకొచ్చారు. వీరి ప్రాణరక్షణ కొరకు గ్రావెల్ గుంతలకు చుట్టూ అధికారుల పర్యవేక్షణలో ఇనుప కంచెలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
బ్రదర్.
అరుణ కిందకి.
అన్నా అన్నా ఫోన్ తీనా, అడ్డం పెట్టేస్తా.
పండి పండి వెనక్కి పండి.
ఈ జిఎస్టీ గురించి అవగాహన ఉందమ్మా?
ఎట్టకేలకు ఒక మంచి షాట్ వచ్చింది.
సామాన్య ఉందా? తగ్గున్నాయా? అన్నిటి మీద సామాన్య ప్రజలు కొనే అన్నిటి మీద తగ్గాయా? అది వాళ్ళకు మీరు ఎక్స్ప్లెయిన్.
వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాయకత్వం.
కిందకి.
ఎల్లాయిపాలెం పంచాయతీ అధ్యక్షుడు.
చదువుకోండి చదువుకోండి.
అందరూ కుర్చీలో కూర్చోవలసిందిగా దయవుంచి ప్రార్థిస్తున్నాను.
కోవూరు కాన్స్టిట్యున్సీలోని కొడవలూరు మండలంలోని నార్త్ రాజపాలెం సెంటర్లో మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారి సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన G S T two point two point zero రిఫార్మ్స్లో ప్రజలకు కలిగిన ప్రయోజనాలపై అవగాహన కల్పించేందుకు సీఎం చంద్రబాబు గారి ఆదేశాల మేరకు ప్రజల్లోకి, షాపుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాగోగులు వ్యాపారస్తులతోనూ వినియోగదారులతోనూ ఇద్దరితో కలిసి చర్చడం చర్చించడం జరిగింది. మనకి ఇది వరకు ఎప్పుడూ లేని విధంగా రెండు వేల పదిహేడులో నాలుగు స్లాబ్స్ తో ఐదు పర్సెంట్, పన్నెండు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్, ఇరవై ఎనిమిది పర్సెంట్ జిఎస్టీ ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వం జిఎస్టీని మరింత సరళతరం చేస్తూ ఫైవ్ పర్సెంట్, పన్నెండు పర్సెంట్, ఫైవ్ పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్ అనే రెండు స్లాబ్లు మాత్రమే ఎంచుకుంది. దీనివల్ల సామాన్య ప్రజలకు నిత్యావసర వస్తువుల మీద ఎంతో తగ్గడం జరిగింది. దానివల్ల వ్యాపారస్తులు కూడా పెట్టుబడులు తగ్గి చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి చెప్పారు. కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన G S T two point zero reforms వల్ల ఎన్నో విధాలుగా రకరకాల ఒకటి ఇది వరకంతా ఎప్పుడన్నా జిఎస్టీలు ఇవన్నీ అంటే మనము పెద్ద వ్యాపారస్తుల కోసమే ఇదంతా అనుకునేవాళ్ళం, కానే కాదు. ఇది సామాన్య ప్రజలు సామాన్య ప్రజలకు అన్ని అందుబాటులోకి తెచ్చేందుకు చిన్న చిన్న పేస్ట్లు, షాంపూ ప్యాకెట్లు, సోప్స్, మెడిమెక్స్ సోప్స్, చింతాల్ సోప్స్ ఇలాంటివి దగ్గర నుంచి బైక్స్, కార్లు ఇలాంటి వాటి వరకు ప్రతి ఒక్కరు కూడా నిత్యం వినియోగం పడుకు పరుచుకునే వస్తువుల మీద ఈ జిఎస్టి వల్ల ఎంతో ప్రభావం పడింది. ఎవరికైనా కూడా ప్రతి